అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 35వ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, నానిగారి రచన చదవాలనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, ఒకసారి చూడండి. గరుడ రోహిత్ పక్కన ఎగురుతూ ఈలలు వేస్తుంటే రోహిత్ దానిని చూసి గుర్తుపడతాడు. ఒకప్పుడు పులి నుంచి కాపాడింది ఈ పక్షి అని. రోహిత్ వెంటనే ఎదురుగా ఉన్న ఒక బండరాయి మీదకి ఎక్కి అమాంతం దాని మీదకు దూకుతాడు. సరిగ్గా రోహిత్ దాని వీపు మీద కూర్చోగానే గరుడ పెద్ద పెద్దగా ఈలలు వేస్తూ గాల్లోకి లేస్తుంది. రోహిత్ దాని రెక్కల కింద రెండు కాళ్ళు పెట్టి దాని మెడ మీద కొంచెం ముందు కొంగి దాని మెడ పట్టుకొని ఆ పక్షిని అదుపు చేస్తుంటే కింద నుంచి చూస్తున్న విభీషణుడు మరియు అంజీకి వాళ్ళ రామయ్యని చూసినట్టే ఉంది. రామ్ అలా తింటుంటే ఇషాకు భయం వేసి నీళ్ళ నుంచి బయటకు వస్తుంది. మహదేవన్, అటు చూడకమ్మా, అక్కడ కేవలం రామ్ మాత్రమే లేడు, అతనిలో ఉన్న రాక్షస రక్తమే రాక్షసుడిగా మార్చి అతన్ని అలా బలంగా మార్చేసింది. ఇషా, రాక్షసులు ఇంత ఘోరంగా తింటారా అంకుల్ అని అడుగుతుంది. చెప్పాడు కదమ్మా తిని చాలా రోజులు అవుతుందని అని అంటాడు మహదేవన్. అయినా పులి పంజానే తిప్పుకొట్టాడంటే అంత బలం ఉందా రాక్షసుడికి అని అడుగుతుంది. రాక్షసమాత రక్తం కదమ్మా, బాగా పొగరు పెట్టుంటుంది అంటాడు మహదేవన్. అంకుల్, ఇప్పుడు ఈ రాక్షసుడు మనల్ని ఏమైనా చేస్తాడా అని అడుగుతుంది. ఆకలి తీరాక అతను మాత్రం మన మీద ఎందుకు దాడి చేస్తాడు? ఒకవేళ చేయాలనుకుంటే ఇందాకెప్పుడో చేసుండేవాడు కదా అంటాడు మహదేవన్. అది వాస్తవమే. అలా అయితే మనం ఈ రాక్షసుని ఉపయోగించుకొని అడవి దగ్గరకు సింపుల్గా వెళ్ళిపోవచ్చు కదా అంటుంది ఇషా. అంటే ఎలా అని అడుగుతాడు మహదేవన్. చెప్తా ఉండండి అని ద్వయాన్ని పిలుస్తూ, ఏ రాక్షస బాబు కొంచెం తినడం అయిపోతే ఇటు రామ్మా అని పిలుస్తుంది. ద్వయాన్ మొత్తానికి పులి లోపల ఉన్న మాంసాన్ని తినేసి దాని తోలుని పైన నీళ్ళల్లో వదిలేస్తాడు. ఇషా షాక్ అవుతూ, ఓరి కుంభకర్ణుడా, ఎవరైనా పులిని చంపి దాని తోలు తీస్తారు, నువ్వేంటయ్యా లోపల మొత్తం తినేసి తోలు మిగిల్చావు అని అంటుంది. ద్వయాన్ నీళ్ళలో నుంచి బయటకు వస్తుంటే కడుపులో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంటే ఒక్కసారిగా త్రేన్పుతాడు. ద్వయాన్ నోరు తెరిచి త్రేన్పిన వెంటనే కడుపులో నుంచి పులి కనుగుడ్లు బయటకొచ్చి ఇషా మీద పడతాయి. ఇషా వాటిని పడేసి చిచి అని చీదరించుకుంటుంది. ద్వయాన్ నీళ్ళలో నుంచి బయటకు రాకుండా స్నానం చెయ్యాలి అనిపించి మరలా ఆ నీటిలోనే దూకి ఈదుతూ రాక్షస రక్తం పెట్టే సెగను చల్లార్చుకుంటూ ఉన్నాడు. కుంభకర్ణుడిలా తిన్నాడు, మళ్ళీ దున్నపోతులా స్నానం చేస్తున్నాడేంటి అని అంటుంది ఇషా. అతని శరీరం ఇప్పుడు సెగతో రగిలిపోతుంటుంది. అతను ఆ సెగను చల్లార్చుకుంటేనే మనిషిలా బయటికి వస్తాడు, లేదంటే రాక్షసుల్లానే బయటికి వస్తాడు అని అంటాడు మహదేవన్. ఇలా అయితే అతన్ని చల్లార్చుకోకుండా బయటకు రమ్మని చెప్పండి అని అంటుంది ఇషా. ఎందుకమ్మా, ఇప్పుడు అతనితో ఉన్న రాక్షస రక్తమే మనకు సహాయం చేస్తుంది. మనం నడుచుకుంటూ ఆ అడవికి చేరాలంటే నెలలు దాటిపోతాయి. ఈ రాక్షసుడి సహాయం తీసుకుంటే మనం సాయంత్రంలోపు వెళ్ళిపోవచ్చు అని అంటుంది ఇషా. మహదేవన్కి అర్థమై ఇద్దరూ కూడా ఒకేసారి ఏ రాక్షస బాబు ఇటు రామ్మా అని అంటూ పిలుస్తారు.
ద్వయాన్ లోపల రాక్షస రక్తం అతన్ని అదుపు లేకుండా చేస్తుంటే ద్వయాన్ మాత్రం తన తలను బాగా నీళ్ళలో ముంచి అప్పుడు లేచి నేల మీదకి వస్తాడు. ద్వయాన్ ఒకరిని తన వీపు మీదకి ఎక్కించుకొని మరొకరిని తన చేతులతో ఎత్తుకొని గుర్రం కంటే వేగంగా పరిగెత్తున్నాడు. ఇద్దరు కూడా అనుకున్నట్టుగానే ద్వయంలో ఉన్న రాక్షసుణ్ణి వాడుకొని వారి ప్రయాణాన్ని వేగవంతంగా మార్చుకున్నారు. విభీషణుడు తిరిగి వచ్చేసరికి రావణ్కి చిన్నగా మెలకువ వచ్చి లేవడానికి ప్రయత్నిస్తుంటాడు. వైషు రావణ్ణి పట్టుకొని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటే విభీషణుడు కూడా అతన్ని పట్టుకొని లేపుతాడు. రావణ్ నిలబడి తనని తాను బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తాడు, కానీ తన వల్ల కాక కింద పడిపోతాడు. విభీషణుడు అతన్ని లేపి కొంత దూరం చెయ్యి పట్టుకొని నడిస్తే మంచిది. రావణ్కి అతన్ని చూస్తుంటేనే ఏదో ద్వేషభావం తన్నుకుంటూ వస్తుంది. అతన్ని వదిలేసి మొండిగా లేచి నిలబడతాడు. రావణ్ ఆయన్ని చూసి ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఆయన చెప్పబోతుంటే వైషు మాట్లాడుతూ మనల్ని కాపాడింది ఆయనే రావణ్ గారు. ఆ అనకొండని బాణాలతో చంపి మనిద్దరిని ఇక్కడి వరకు తీసుకొచ్చారు. రావణ్ అతన్ని డౌట్గా చూస్తూ ఈ అడవిలో మీకేం పని? సరిగ్గా ఆ అనకొండ నన్ను మింగబోతున్నప్పుడే అలా ఎలా వచ్చావు అని అడుగుతాడు. విభీషణుడు మనసులో మా అన్నయ్య ఆగ్రహం మరియు మా అన్నయ్య రాజసం ఒక్కటి కూడా పొల్లు పోకుండా అన్నీ సంక్రమించాయి అని అనుకుని, సాయం చేసిన వాణ్ణి అనుమానిస్తున్నావు, ఇదెలా న్యాయం సోదరా అని అంటాడు. నేను నీకు సోదరునేంటి, నమ్మిన వాళ్ళనే మోసం చేసేలా ఉన్నావు నిన్ను చూస్తుంటే అని అన్నాడు రావణ్. ఆ మాటకు విభీషణుడు మనసుకు కొంచెం బాధ అనిపించిన కుర్ర రావణ్ అంచనా చూసి మనసులోనే అభినందించుకున్నాడు. విభీషణుడు శివయ్యకు పూజ చేయడానికి అటుగా వెళ్తుంటే మార్గం మధ్యలో మీరు ఆపదలో ఉన్నారని గ్రహించి వచ్చి మిమ్మల్ని కాపాడాను అని అంటాడు. ఈ చుట్టుపక్కల జన సంచారమే కనబడట్లేదు, నువ్వెలా ఉంటున్నావు ఇక్కడ? అందులోనూ శివుడి గుడి ఎక్కడుంది అని అడుగుతాడు రావణ్. మా శివయ్య సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. ఆయన్ని పూజించే వారిని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు అని అంటాడు విభీషణుడు. ఇక్కడ మేమెవరం శివుణ్ణి పూజించట్లేదు. తను రాముణ్ణి పూజిస్తుంది, నేను రావణ్ణి పూజిస్తాను అని అంటాడు. రావణుడి పూజిస్తాను అని అనగానే తెలియకుండానే విభీషణుడి మనసులో చిన్న గర్వపు భావన వచ్చింది. విభీషణుడు కావాలనే రావణుణ్ణి పూజించడం ఏంటి, మతికాని భ్రమించిందా అని అంటాడు. ఏ ఎందుకు పూజించకూడదు అని అడుగుతాడు రావణ్. పరాయివాడి భార్యని తీసుకొచ్చిన వాడు పూజకి ఎలా అర్హుడవుతాడు అని అడుగుతాడు విభీషణుడు. తన చెల్లి ముక్కు చెవులు కోసారని ఆయన కాబట్టి తీసుకొచ్చి అశోకవనంలో పెట్టుకున్నాడు. నేనయ్యుంటేనా అక్కడే కాల్చి పడేసేవాణ్ణి అని అంటాడు రావణ్. అయ్యో తప్పు యువకుడా, అలా మాట్లాడకూడదు, సీతమ్మ తల్లి దేవత అంటాడు విభీషణుడు. నేను కాలుస్తాను అన్నది సీతను కాదు, శూర్పణఖ ముక్కు చెవులు కోసిన లక్ష్మణుణ్ణి అని అంటాడు.
ఇంద్రజిత్తు చేతిలో మరణించాడనే కారణంతో నువ్వు అతన్ని తక్కువ చేస్తున్నావు సుమా. అతని వీరత్వం ముందు ఏ వీరుడు పనికిరాడు అంటాడు విభీషణుడు. సంజీవన్ లేకపోయి ఉంటే ఆ వీరత్వం నేలలోనే కలిసిపోయేది కదా అంటాడు రావణ్. విభీషణుడికి అతనితో వాదించడం ఇష్టం లేక తన మనసుని శివయ్య మారుస్తాడని ఆయన మీదే భారం వేసి, నీతో నాకు వాదన ఎందుకు, కానీ నేను పూజించే శివయ్యని, నువ్వు పూజించేది ఆ శివయ్య భక్తుడు రావణుణ్ణి. మనలో మనకు వాదనలు ఎందుకు? కానీ మీరెక్కడికి వెళ్తున్నారు చెప్పండి అని అడుగుతాడు. సముద్ర తీరానికండి అని అంటుంది వైషు. సముద్ర తీరానికి చేరుకోవాలంటే మధ్యలో ఒక ప్రమాదకరమైన అడవిని దాటాలి కదా, మరి మీ సంరక్షణ కోసం ఎవరిని తెచ్చుకోలేదా అని అడుగుతాడు విభీషణుడు. రావణ్ యాటిట్యూడ్తో నేనుండగా వేరే సంరక్షకుడితో ఏం పని అని అంటాడు. విభీషణుడు తన మనసులో అహంకారం కూడా అలాగే వచ్చినట్టుంది అని అనుకొని, చూడు సోదరా, బలం కలిగి ఉండడం వేరు, వివేచన కలిగి ఉండడం వేరు. నీకు బలం ఉంది, అలాగే వివేచన కూడా ఉంది. కానీ ఆ అడవి గురించి నీకు అవగాహన లేదు. ఆ అడవిలో ఒక్కసారి కాలు పెట్టాక ఎంతటి బలవంతులైనా ఉచ్చులో ఇరకాట పడక తప్పదు. అందుకే ఆ అడవి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళని తోడు తీసుకెళ్లడం మంచిది. మీకు అభ్యంతరం లేకపోతే మీకు తోడుగా నేను వస్తాను. నేను పుట్టిన దగ్గర నుంచి ఆ అడవి నాకు తెలుసు. నేను మిమ్మల్ని జాగ్రత్తగా మీ గమ్యానికి చేరుస్తాను అని అంటాడు. ఎంత కావాలి ఈ పని చేయడానికి? ముందు అది చెప్పు అంటాడు రావణ్. గమ్యం చేరాక మీరేమిచ్చినా దాన్నే మహాప్రసాదంలా తీసుకుంటాను. ఏమి ఇవ్వకపోయినా కూడా మిమ్మల్ని గమ్యానికే చేర్చాను అనే సంతృప్తితో వెనక్కి తిరుగుతాను అని అంటాడు. సరే, ఇప్పుడు ఆ అడవికి చేరుకోవాలంటే ఎంత టైం పడుతుంది అని అడుగుతాడు రావణ్. ఆ అడవి ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలో ఉంది. ఎలా కాదు అనుకున్నా కూడా మాసాలు పడతాయి. రావణ్ ఎదురుగా చూస్తూ అవసరం లేదు, సాయంత్రానికి రీచ్ అయిపోవచ్చు అని అంటాడు. మనం నడుచుకుంటూ అక్కడికి సాయంత్రంలోగా వెళ్ళాలంటే మనం గుర్రాల వలె పరిగెత్తాలి అంటాడు విభీషణుడు. గుర్రాల వలె పరిగెత్తాల్సిన పనిలేదు, గుర్రాలను పరిగెత్తిస్తే చాలు అంటాడు రావణ్. విభీషణుడికి అర్థం కాక రావణ్ చూసే దిక్కుకు చూడగానే అక్కడ నదీ తీరం దగ్గర రెండు గుర్రాలు నీళ్లు తాగుతూ కనిపిస్తున్నాయి. జటాయు మల్లికను తీసుకొని నేరుగా అడవి ముందు భాగంలో వదిలేసి పైకి వెళ్ళిపోతుంది. గరుడ కూడా రోహిత్ని అక్కడ దించేసి మల్లిక దగ్గర వదిలేసి ఎగిరిపోతుంది. రోహిత్ని చూడగానే మల్లిక పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని హగ్ చేసుకుంటుంది. బాగా భయపడినట్టుందనిపించి రోహిత్ కూడా ఆమెను దగ్గరగా తీసుకుంటాడు. మల్లిక భయంగా ఎంత భయపడ్డానో తెలుసా అని అంటుంది. నిజంగా చచ్చిపోతానేమో అనిపించింది. రోహిత్ ఏం కాదు, నేను వచ్చేసాను కదా అని అంటాడు. అప్పుడే అంజీ ఒక్క ఉదుటున అక్కడి నుంచి ఇక్కడికి దూకి వీళ్ళ వెనకాల నిలబడి ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. అంజీ మనసులో సీతమ్మ తల్లి ఉండాల్సిన స్థానంలో రాక్షస కన్య ఉందే, మా రామయ్య నిజంగా వచ్చిన ఈరోజు ఇది చూస్తే తన పక్కన సీతమ్మ తల్లి కాకుండా రాక్షస కన్య ఉందే అని ఎంత బాధపడతారో శివయ్య, ఏమయ్యా నీ లీలలు అని అనుకుంటాడు. వాళ్ళు ఇంకా అలాగే ఉండడంతో అంజీ వెనక నుంచి దగ్గుతాడు. అంజీ దగ్గుతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి దూరం జరుగుతారు. నువ్వెలా వచ్చావు ఇక్కడికి అని అడుగుతాడు రోహిత్. మీరెలా అయితే ఎగురుకుంటూ వచ్చారో నేను కూడా ఎగురుకుంటూనే వచ్చాను అని అంటాడు అంజీ. నేను చెప్పాను కదా సంకల్పం గట్టిదైతే దేవుడే సాయం చేస్తాడని అని అంటాడు రోహిత్. అది చెప్పింది నేను అంటాడు అంజీ. నీకంటే ముందు చెప్పింది నేను అంటాడు రోహిత్. నీకంటే ముందు చెప్పింది మా రాముడు అని అంటాడు అంజీ. ఆ సరేలే, ఇప్పుడు వాదనలు ఎందుకు కానీ లోపలికి ఎలా వెళ్ళడం అని అడుగుతాడు. ఒక్కసారి అడవి మొత్తాన్ని కూడా కలియ చూడండి. వీళ్ళు ఇక్కడికి వచ్చేసరికి చీకటి పడ్డంతో చీకట్లో ఆ అడవి మరింత భయంకరంగా కనిపిస్తుంది. ఆ చెట్లు చాలా పొడవుగా మరియు బారు కొమ్మలతో దిట్టంగా ఉన్నాయి. సముద్ర తీరాన నిలబడినప్పుడు ఎలా అయితే కనుచూపు మేర అంతా సముద్రమే కనబడుతుందో అలాగే వీళ్ళకి కూడా కనుచూపు మేర అంతా అడవే కనిపిస్తుంది. మల్లిక అయితే దాన్ని చూడటానికే భయపడి రోహిత్ చేతులు పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. రోహిత్ది కూడా ఇంచుమించుగా అదే పరిస్థితి. ప్రమాదకరమైన అడవి ఒకటి దాటాలి అని చెప్పినప్పుడు ఏదో అనుకున్నాడు, కానీ కళ్ళ ఎదురుగా ఆ అడవిని చూస్తూ ఉంటే భయం భయంగానే ఉంది. మనం కొంచెం దూరం ముందుకు వెళ్ళినా ఆ అడవిలో ఎటు నుంచి వచ్చామో కూడా అర్థం కాదు. పొదలు, గుబురు గుబురుగా పెరిగిన చెట్లు ఆ అడవి నిండా ఉన్నాయి. వెళ్లే ముందే గుండెను బండరాయి చేసుకొని మీకు మీరు గట్టిగా సమాధానం ఇచ్చుకొని అడుగు ముందుకు వెయ్యండి. ఒకసారి లోపలికి అడుగు పెట్టిన తర్వాత మీ ఆలోచన అంతా అడవి మీదే ఉండాలి తప్ప బయట విషయాల మీదకు వెళ్ళకూడదు. ఒక్క క్షణం అప్రమత్తంగా లేకపోయినా చావు తథ్యం. అంజీ అదంతా ధైర్యం కోసం చెప్తున్నాడు లేదా భయపెట్టడానికి చెప్తున్నాడో వారికి అర్థం కావటం లేదు. కానీ రోహిత్ మాత్రం ఒక్కటే గట్టిగా అనుకున్నాడు, ఏం జరిగినా సరే అడుగు వెనక్కి పడకూడదని. మల్లిక భయపడుతుంటే రోహిత్ ఆమె భుజాల్ని పట్టుకుని, మనం ఇంత దూరం వచ్చింది అడవిని చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోవడానికి కాదు, ఈ అడవి దాటి సముద్రంలోకి వెళ్ళడానికి. భయపడుతూ కూర్చుంటే ఏమీ పనులు అవ్వవు మల్లిక. మన వెంట ధర్మం ఉంది, నీ వెంట నేనున్నాను. నీకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది. నన్ను నమ్మి నాతో పాటు లోపలికి అడుగు పెట్టు అని అన్నాడు. మల్లిక తన చేతిని పట్టుకుని ముందుకు నడుస్తోంది. ముగ్గురు కూడా ఆ అడవిలో మొట్టమొదటి అడుగుని పెడతారు. అడుగులు పెట్టగానే చెట్లపైన ఉన్న పక్షులు అన్నీ కూడా పెద్ద పెద్దగా ఈలలు వేస్తూ పైకి ఎగిరిపోయాయి. మల్లికకి భయం వేస్తూ ఉంటే రోహిత్ తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు.
మరో పక్క అంజీ కూడా ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. హనుమ చేతి స్పర్శ తగలగానే మల్లికలో లేని ధైర్యం పుట్టుకొచ్చింది. అప్పటిదాకా భయంతో వణికిపోయిన అమ్మాయి ఒక్కసారిగా వీరురాలిగా నిలబడింది. అంజీ మెల్లగా మన ముగ్గురం ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడవాలి, అప్పుడే తప్పిపోకుండా ఉంటాం అని అంటాడు. రోహిత్ మల్లికని, మల్లిక అంజి చేతిని పట్టుకుని ముగ్గురు ధైర్యం చేసి మరొక అడుగు లోపలికి వేయగానే ఏదో ఒక పెద్ద జంతువు అరుపు వినబడుతోంది. ఏదో ప్రమాదం వారి వైపు వస్తోందని అంజీ మనసుకి తెలుస్తూ ఉంటే వెంటనే ఏదో ప్రమాదం రాబోతోంది, కిందకి వంగండి అని చెప్తాడు. అంజితో పాటు మల్లిక, రోహిత్ ఇద్దరు కూడా కిందకి వంగబోతూ ఉంటే లోపల నుంచి ఒక తీగ నేరుగా రోహిత్ చేతికి చుట్టుకొని లోపలికి లాక్కెళ్ళిపోతుంది. అంజీ కోపంగా రోహిత్ వెంట వెళ్ళాలనుకుంటాడు. కానీ తను అటువైపు ఒంటరిగా వెళ్తే ఇక్కడ మల్లిక ఒంటరి అయిపోతుందని తన చెయ్యి పట్టుకొని అలాగే ముందుకు పరిగెత్తాడు. ముందుకు వెళ్ళిన తర్వాత చూస్తే చుట్టూ చీకటిగా ఉంది. కానీ రోహిత్ చాడ కొంచెం కూడా లేదు. ద్వయాన్ వీపు మీద మహాదేవన్ గారిని ఎక్కించుకొని చేతులతో ఈశాన్ని మోసుకుంటూ ఆ అడవి దగ్గరకు వెళ్ళగానే తనలో ఉన్న రాక్షస రక్తం సెగ పూర్తిగా చల్లారిపోయి నార్మల్ అయిపోయాడు రామ్. ముగ్గురు కూడా వాళ్ళ ఎదురుగా ఉన్న అడవిని చూసి నోరు తెరిచేస్తారు. ద్వయాన్ ఆ అడవిని చూస్తూ, చిన్నప్పుడు అరుంధతి సినిమాలో భూత్ బంగ్లాని చూసినప్పుడు కూడా నాకు ఇంత భయం కలగలేదు అని అంటాడు ఆ అడవినే చూస్తూ. మహదేవన్కి అది రెండవసారి అయినప్పటికీ లోపల భయం మాత్రం అలానే ఉంది. ఇషా భయపడుతూ కూర్చుంటే లాభం లేదు, లోపలికి వెళ్దాం పదండి అని అంటుంది. చీకటైపోయింది కదా, ఈ పూటకి ఇక్కడే రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ సూర్యుడు వచ్చాక వెళ్దాం అంటాడు ద్వయాన్. ఈ అడవిలో రాత్రి కంటే పగటిపూటే తిరగడమే చాలా ప్రమాదకరం. అడవి లోపలికి వెళ్ళాక మనం రాత్రులు నడవాలి, పగలు నిద్రపోవాలి అని అంటుంది. ఇదేం ఫిట్టింగ్ మళ్ళీ అని అంటాడు ద్వయాన్. సూర్యుని వెలుగు ఆ అడవి లోపలికి పడలేదు, కానీ పగలైతే మాత్రం క్రూరమైన మృగాలతో పాటు తెగలు కూడా నిద్రలేచి వేట కోసం తిరుగుతాయి. పగటిపూట మనం వేటి కంట పడినా చావడం గ్యారంటీ. అలాగే ఈ అడవిలో ఉంటే అయినా మనం బ్రతకడానికి 1% అవకాశం ఉంటుంది. అదే అడవి ఆవరణలో కానీ ఉంటే తెల్లారేసరికి మన ముగ్గురం శవాలుగా మారుతాం. ఇప్పుడు చీకటి పడుతుంది, ఇదే మంచి అవకాశం, లోపలికి వెళ్దాం పదండి. ద్వయాన్ మనసులో ఈ పిల్లేంటి ఇలా భయపడుతోంది అని అనుకుని ముందుకు నడుస్తారు. ముగ్గురు కూడా అడవిలో ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఒకరి వెనకాలే ఒకరు నడుస్తున్నారు. ఇషా మరియు మహదేవన్ మాత్రం ఏ దిక్కు నుండి ఏ ప్రమాదం వస్తుందో అని చూస్తున్నారు. ద్వయాన్ మాత్రం ఆ అడవి చెట్లను చూస్తూ వాళ్ళతో పాటు ముందుకు నడుస్తున్నాడు. కొంత దూరం రాగానే చెట్ల చాటున ఏదో అలికిడి వినిపించింది ముగ్గురికి. మహదేవన్ వెంటనే వెనక్కి వెళ్దాం పదండి అని అనేలోపే ఒక తీగ సరాసరి ఆయన మెడకు చుట్టుకొని లోపలికి లాక్కెళ్ళిపోతుంది. ఇషా మరియు ద్వయాన్ ఇద్దరు కూడా ఆయన కోసం పరిగెత్తుకుంటూ వెళ్తారు. కానీ ఆయన జాడ మాయమైపోతుంది. రావణ్ మరియు వైషు ఒక గుర్రం మీద, విభీషణుడు ఒక గుర్రం మీద ఆ అడవికి చేరుకుంటారు. వైషుకి ఆ అడవిని చూస్తుంటేనే భయం వేస్తోంది. రావణ్ మాత్రం లోపలికి వెళ్దాం పదండి అని అంటాడు. వైషు కదలకుండా అక్కడే నిలబడి ఉంటే రావణ్ ఆమె చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కొస్తాడు. వైషు మాత్రం రావణ్ గారు ప్లీజ్ వెనక్కి వెళ్ళిపోదాం అని బ్రతిమాలుతుంటే రావణ్ ఆమెను దగ్గరగా తీసుకొని నేను ఉన్నంత వరకు నీకు ఏమీ కాదు అని అంటూ తనని గట్టిగా పట్టుకొని లోపలికి వెళ్తారు. విభీషణుడు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నడిస్తేనే మనం ఇక్కడ దారి తప్పిపోకుండా ఉంటాం అని అంటాడు. రావణ్ విభీషణుడికి చెయ్యి ఇవ్వడం ఇష్టం లేక వైషుని మధ్యలో పెట్టి తను వైషు చేతిని పట్టుకుంటాడు. విభీషణుడు వైషు చేతిని పట్టుకుంటే వైషు మాత్రం ఒకవైపు రావణ్ చేతిని, మరోవైపు విభీషణుడి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ముగ్గురు ముందుకి నడుస్తూ ఉంటే చుట్టూ ఈలలు వినబడుతూనే ఉంటాయి. రావణ్ ఒక పక్క దారి చూస్తూనే మరో పక్క చుట్టూ ఉన్న వాటిని గమనిస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక చుట్టూ చీకటిమయంగా మారిపోయింది. అప్పుడే రావణ్ పక్కన ఉన్న పొదల నుంచి ఒక తీగ రావణ్ చేతిని చుట్టడానికి వస్తూ ఉంటే రావణ్ గమనించి తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని ఆ తీగని నరికేస్తాడు. కానీ పైనుంచి వచ్చిన మరో తీగ వైషు కాలికి చుట్టుకొని లోపలికి లాక్కెళ్ళిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి వైషు, రోహిత్, మహదేవన్లని లాక్కెళ్ళిన తీగ ఏంటి? రాక్షస మాయనా? ఇంకేదైనా ప్రమాదమా? మరి రావణ్ ఎలా కాపాడనున్నాడు? హనుమ, విభీషణులు కూడా వీళ్ళకి సాయంగా వచ్చారు కదా! మరి వీళ్ళు అనుకున్నట్టు జరిపించి లోక కళ్యాణం చేస్తారా? లేదా వీళ్ళే ఆహుతైపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.